హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి రెండు బంధాలు కొట్టినాం, డబ్బా నిండింది. ఇదిగోండి
హాయ్ ఫ్రెండ్స్,
పోయిగా ఎర్రా అక్కడ పక్క జర్రా. పది గుంటలు కొట్టినాం, డబ్బా నిండింది చైన్ డబ్బా. మీకు రెండు బంధాలు కూడా చూపిస్తా ఇప్పుడు.
మళ్ళా నీ దగ్గరకు జనా
లోడింగ్ అన్లోడింగ్ ఎంతసేపు అయితే చూద్దాం.
అయినా పంట పోయి తెస్తాడు. ఆ వీడియో చాలా తీసుకోవాలి. పోనాయనా
ఏ కోసాగవే, ఏం ఇసి పెట్టలేరు కానీ
ఆడేది ఆడదుడు అమ్మాయి.
రెండు నెలలు గడ్డి ఒడ్ల పోతే ఎంతగానో కోసినా మీరు ఇప్పుడు చేను కోనికి అల్లాడుతున్నారు. గడ్డి కోసి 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 యాసరికి వచ్చింది ఒడ్ల పోతే నీట్గా ఉంది, ఏమి విడిచిపెట్టాలి,
అదే.
ఏం విడిపెట్టాలి. పది గుంటాలు కోసినాం కరెక్ట్. చైన్ మిషన్ డబ్బా అయింది చూడండి, ఎంత పడుతుంది చైన్ మిషన్లో, ఎంత పడుతుంది రామంది, ఎంత పడతాయి రా? డెబ్బై కిలో సంచులు పది సంచులు పడతాయి దీంట్లో, పది పన్నెండు పడతాయి.
జరుగు దెంగుతారు.